హాయ్ అండి అందరికీ. ఈరోజైతే నాగుల చవితి, ఇంకా నాకు నేను చేయాల్సిన సోమవార వ్రతం రెండూ ఉన్నాయి. అలాగే నాగుల చవితి ఈరోజైతే నేను చేస్తున్నాను. రేపు నాగ పంచమి కాబట్టి ఈరోజు చవితి రోజు నేనైతే ముందుగా నేనైతే పుట్టకైతే వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే బియ్యంని నానబేసుకొని ఇలా ఆరబెట్టుకున్నాను. అలాగే నువ్వుల్ని కూడా ఇలాగ ఆరబెట్టేసుకున్నాను. కొందరికి నాగులు ఉంటాయి, కొందరికి పుట్ట ఉంటుంది కదండి. అలా మాకు పుట్ట అయితే ఉంది. అలాగే బెల్లం కూడా కొట్టి పెట్టుకున్నాను. ముందుగా బియ్యంని అయితే మనం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని దాంట్లో బెల్లం వేసుకోవాలి. ఎందుకంటే ఇది చలిమిడి కోసం అండి. చలిమిడి కోసం అయితే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను నేనైతే. చూసారు కదా, ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని ఉంటలుగా చుట్టేసుకుని చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. అలా పని అవుతుంది ఇవన్నీ చేసుకోవడం అని అనుకుంటాం, కానీ ఒక్క కొద్దిసేపు పని మాత్రమే కాబట్టి దీన్ని నేనైతే గబగబగబ చేసేసుకున్నాను. అలాగే నువ్వులుంటలు కూడా చుట్టేసుకున్నానండి. నువ్వులనైతే ఎటువంటికైతే వేయించకుండా ఇలాగా నువ్వులు ఓన్లీ బెల్లం కలిపి మిక్సీకి పెట్టేసి ఇలా ఉంటలుగా అయితే చేసుకున్నాను. అలాగే మరోపక్క పెసరపప్పు అయితే నానేసుకున్నాను. నా పెళ్ళయ్యాక ఫస్ట్ టైం చేస్తున్న నాగుల చవితి అండి. వీటికైతే అన్ని సామాగ్రి అయితే అన్నీ సమకూర్చుకున్నాను. మొత్తానికైతే పుట్ట దగ్గరికి వచ్చేసాను. ఈ వీడియోలో నేను ఎక్కడున్నానో కనిపెట్టండి. అలాగే ఈ పుట్ట దగ్గర చూస్తున్నా కదా, జనాలు అయితే చాలామంది ఉన్నారు నాగుల చవితి అయిందన్న. నా పూజ కూడా బాగా చక్కగా చేసుకున్నాను అండి. ఇంకా నా పూజ మొత్తం వీడియో పెడదామన్నా ఇంత జనంలో కుదరలేదు. పైగా వీడియో తీసుకుంటూ కూర్చుంటే మన భక్తిని నేను మర్చిపోతానేమో, అందుకే నేనైతే అవన్నీ వీడియో పెట్టలేదు. ఇక సాయంత్రం ఈవినింగ్ అయితే మళ్ళీ నేను సోమవార వ్రతం అయితే స్టార్ట్ చేశాను. ఇది అంతకుముందు నేను పెట్టిన శివలింగం అండి. అది తీసేసి మళ్ళీ కొత్త శివలింగం అంటే పుట్టమన్నుతో మళ్ళీ శివలింగం చేసుకొని మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేశానండి. పొద్దున్నుంచి పుట్ట కూడా అనుకున్నా కాబట్టి ఎలాగో దీనికి ఫాస్టింగ్ ఉండాలి, అలాగే ఉపవాసం ఉండాలి కాబట్టి నేను పొద్దున్న నుంచి కూడా ఉపవాసం ఉన్నాను, ఏమీ కూడా తీసుకోలేదు. అలాగే ఈవినింగ్ అయ్యాక మళ్ళీ అన్నీ సర్దుకొని మొత్తం అంతా చేసుకునేసరికి సుమారుగా 7 పైన అయింది. యథావిధిగా నా సోమవార వ్రతం అయితే చాలా బాగా కంప్లీట్ చేసేసుకున్నాను. ఎంత కొంచెం పని ఇంత ఉంది అంత ఉంది అనుకుంటాం, కానీ నిదానంగా ఆ దేవుని అనుగ్రహంతో అన్ని పనులు పూర్తవుతాయి అనిపించింది. ఎప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మతో పాటు నేను తోడుగా వెళ్ళేదాన్ని పుట్టకైతే కనుక. అప్పుడు బాగా మా అమ్మ చేస్తూ ఉంటే అంతా నాతో చెప్పి చేయించేది. అలా నాకు కొంచెం బాగా అలవాటు ఉండేదాన నా అంతకు నేను అన్నీ చేసుకోగలిగాను. ఇక ఈవినింగ్ అయితే మళ్ళీ నాకు నాలుగవ సోమవార వ్రతం అండి. సోమవార వ్రతం కూడా చక్కగా బాగా చేశాను. అలాగే నైవేద్యం చేసుకున్నాను. నాలుగో సోమవార వ్రతం కూడా నాది కంప్లీట్ అయిపోయింది. ఇక అంతా శివుని ఆశీస్సులతో దండం పెట్టుకొని చక్కగా అయితే లేచేశాను. తర్వాత వెంటనే ఉంటుంది కదా ఒక పని, నైట్కి ఏం చేయాలి ఏం చేయాలి అనేసి డిన్నర్. ఇంకా డిన్నర్ దగ్గరికి వచ్చేసరికి నేనైతే చపాతీ పిండి కలిపేసి గబగబా చట్నీ అయితే చేసేసాను. చూస్తున్నా కదండి నా చపాతీలు, నాకైతే ఎంత రౌండ్గా ఎంత సమోసాల షేప్లో చేయాలన్నా నాకైతే రౌండ్ షేప్ రాదు, ట్రయాంగిల్ షేప్ రాదు. ఏందో ఎక్కడో కొండలకో పైకో ఎక్కడికో పోతుంది నా చపాతీ.
ఎందుకు ఇలా అవుతుందో నాకు తెలియదు, కానీ ఒకటే అనుకుంటాను, ఎట్ట చేసినా తుంచి తినాల్సిందే కాబట్టి అది ఎలా ఉన్నా నేను తినమనే చెప్తాను. చపాతీ షేప్ని చూసి మాత్రం తప్పుగా అనుకోకుండా, నాకు ఇలాగే వచ్చు, నేను ఎంత ప్రయత్నించినా గుండ్రంగా తిప్పలేకపోతాను, త్రిభుజాకారంలో తిప్పలేకపోతున్నాను, ఏదో ఒకటి చపాతీ చేస్తున్నా కదా అని ఫీల్ అయిపోయి అయితే చపాతీ చేసేస్తున్నాను నేనైతే. కానీ పొంగడం అయితే బాగానే పొంగిందండి. చపాతీ అయితే టేస్టీగానే ఉంటుంది, ఎలా చేసినా చపాతీ టేస్టీగానే ఉంటుంది కదా. పైగా చపాతీ షేప్ ఇలా ఉంది అలా ఉంది అని నన్ను ఎవరు కూడా అడగరు. మా ఆయన అయితే ఇంకేమీ అడగడు, ఎటు తింటాం కదా అని చెప్పేసి. కాబట్టి నాకైతే షేప్ ఇలా ఉందని నేను ఎప్పుడు భయపడను. అయినా ఇందులో భయపడడానికి ఏముందో చెప్పండి. అలాగే ఈ చపాతీకి అయితే ఎటువంటి కర్రీ అయితే నేను చేయట్లేదు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది కదా అని చెప్పి సింపుల్గా ఇలా కొబ్బరి, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చి, ఉప్పు వీటిని అన్నింటినీ కలిపేసి మిక్సీ కొట్టేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది చపాతీకి అయితే. నాకు ఈ పచ్చడి అంటే చాలా ఇష్టం కూడా. పైగా త్వరగా కూడా పని అయిపోతుంది, ఎక్కువ టైం అయితే పట్టదు. అందుకే నేను ఈ చట్నీనే ప్రిపేర్ చేస్తాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. అలాగే మీరు కూడా నాగుల చవితి ఎలా చేసుకున్నారో ఖచ్చితంగా చెప్పండి.